Hi everyone, welcome back to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం కార్తీక మాసంలో 16వ రోజు కదండి. సో కార్తీక పురాణంలో 16వ అధ్యాయం నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను, శ్రద్ధగా వినండి. ఈ 16వ అధ్యాయంలో స్తంభదీప ప్రశంస, అలాగే దీప స్తంభము విప్రుడగుట, ఈ రెండింటి గురించి ఉంటుంది. రెండింటి గురించి ఒకసారి వివరంగా తెలుసుకుందాము. స్తంభదీప ప్రశంస. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానం చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తనకి శక్తి ఉన్నా దానం చేయరో అట్టివారు రౌరవాది నరకబాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానం చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద గాని భగవంతుని సన్నిధి గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానం చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశదీపము ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశదీపము గాని స్తంభదీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశదీపం పెట్టువారు సాలిధాన్యం గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలెను. ఈ దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టువారిని పరిహాసమాడువారు చుంచు జన్మమెత్తుదురు. ఇందులోకి ఒక కథ కలదు, అది చెప్పెదను వినుము. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడు పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేస్తూ ఉండెను. కార్తీక మాసములో ఆ ఆశ్రమం చుట్టుప్రక్కల మునులు కూడా వచ్చి పూజలు చేస్తూ ఉండేవారు. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెడివారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టెదము. కావున మనందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తోడ్కొని వత్తుము రండి అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంతా నరికి దానిని తీసుకుని వచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై సాలిధాన్యం ఉంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో ఒత్తి వేసి దీపం వెలిగించారు. పిమ్మట వారందరూ కూర్చుని పురాణ పఠనం చేయుచుండగా పెళపెళమని శబ్దం వినిపించి అటు ఇటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడి ఉండెను. ఆ దృశ్యము చూసిన వారందరూ ఆశ్చర్యముతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతనిని చూచి, ఓయి, నీవు ఎవరువు? నీవు ఈ స్తంభం నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతము ఏమి అని ప్రశ్నించిరి. అంతా పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించి తిని. దుర్బుద్ధుల అలవాటుచే వేదములు చదువక, శ్రీహరిని పూజించక, దాన ధర్మాలు చేయక మెలగి తిని. నేను నా పరివారముతో కూర్చుండి ఉన్న సమయమునే విప్రుడైనా వచ్చిచున్న ఆశ్రయించినను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపిస్తూ ఉండేవాణ్ణి. నేను ఉన్నత ఆసనమై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండబెట్టి చెప్పెడివాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూస్తూ ఉండేవాడిని. అందరూ నా చేష్టలు భయపడువారే కాని నన్నెవరూ మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దులేకపోయేడిది. దానధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడైన నేను పాపినే అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మల ముందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్షజన్మమెత్తి ఈ కీకారణ్యమందుండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మములన్నీయూ మీకు తెలియచేసి తిని, నన్ను మన్నింపుడు అని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ నమితాశ్చర్యముంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి పొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపముంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకోకుంచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, మునిపుంగవులారా, నాకు ఈ ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? ఈ జగంబున ఎల్లరకు నెటుల కర్మం బంధము కలుగును? అది నశించుట ఎట్లు? నా ఈ సంశయము బాపుడని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో
ఒకడగు అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు కనుక వివరించుడని కోరిరి. అంతకు ఆయన అంగీకరించి ఇట్లు చెప్పుచున్నాడు. 16వ రోజు పారాయణం సమాప్తము. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye everyone.